Hi friends, భారత T20 విజేతల జట్టు విజయోత్సాహంతో భారతదేశంలో అడుగుపెట్టింది. 13 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఐసీసీ ట్రోఫీని సాధించి మరీ టీమిండియా గురువారం భారతదేశంలో అడుగుపెట్టింది. ఉదయం అడుగు పెట్టి పెట్టగానే ఢిల్లీలో నరేంద్ర Modi గారిని కలిశారు. ప్రధానమంత్రి గారితో ప్రత్యేకమైన సమావేశం జరిగింది. అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు టీమిండియా జట్టు సభ్యులతో కలిసి కూర్చొని వాళ్లతో సరదాగా మాట్లాడడము, వాళ్లను ఆప్యాయంగా పలకరించడము, ఆ ఐసీసీ T20 tour విశేషాలు అడిగి తెలుసుకోవడము, అవన్నీ కూడా అండి ఆ వీడియోలు ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. చాలా చాలా ఆసక్తికరంగా ఆ సమావేశం సాగింది. అన్నట్టు మన టీమిండియా జట్టు సభ్యులందరూ ప్రధానమంత్రి నరేంద్ర Modi గారితో కలిసి ఢిల్లీలో బ్రేక్ఫాస్ట్ చేశారు. ఆ సమయంలో నరేంద్ర Modi గారు ప్రతి ఒక్క క్రికెటర్ను ఆప్యాయంగా పలకరిస్తూ వాళ్ళు సాధించిన రికార్డ్స్ గురించి, అలాగే T20 world కప్లో వాళ్ళు చూపించిన ప్రతిభ గురించి, సమయస్ఫూర్తి గురించి, నైపుణ్యం గురించి మాట్లాడారు. ఉదాహరణకు రోహిత్ యొక్క భావోద్వేగాల గురించి నరేంద్ర Modi గారు ప్రశ్న వేశారు. రోహిత్, అక్కడ మట్టి రుచి చూశావు కదా, ఆ మట్టి రుచి ఎలా ఉంది అని చెప్పి సరదాగా నరేంద్ర Modi గారు గుర్తు చేసుకుని మరి ప్రశ్నించారు. మీ అందరూ చూసే ఉంటారండి, భారత జట్టు సారథి రోహిత్ శర్మ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఫైనల్స్లో ఆ గ్రౌండ్లో అలాగే బోర్లా పడుకొని లేచాడు. ఆ తర్వాత పిచ్ దగ్గరికి వెళ్ళి కాస్త మట్టిని తీసుకుని 2 సార్లు తన నోట్లో వేసుకొని రుచి చూసినట్టుగా అలా ఉండిపోయాడు. అత్యంత భావోద్వేగంతో కూడుకున్నటువంటి క్షణాలు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు ఆ ప్రశ్న వేసేసరికి రోహిత్ ఆశ్చర్యపోయాడు. అంటే ఇంత క్లోజ్గా భారత ప్రధాని నరేంద్ర Modi గారు మా మ్యాచ్లో జరిగినటువంటి విశేషాలను పరిశీలించారా ఇంత బిజీ స్కెడ్యూల్లో అని చెప్పి ఆశ్చర్యపోయాడు రోహిత్ శర్మ. ఎందుకంటే అండి, ఒక పక్క లోక్సభ సమావేశాలు హాట్ హాట్గా ఘాటు ఘాటుగా జరిగిన తీరు మనందరం గమనిస్తూనే ఉన్నాం. అలాగే దానికి సంబంధించిన ప్రిపరేషన్ అదంతా కూడా పోయిన వారం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ మధ్యలో కూడా అండి ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు చాలా చాలా బిజీగా ఉన్నారు, చాలా యాక్టివిటీస్లో ఉన్నారు. దాంతోపాటు క్రికెటర్స్ వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయడం అన్నది, దానికోసం టైం కేటాయించడం అన్నది ఇక్కడ చాలా కీలకమైన విషయం. అయితే అక్షర్ పటేల్లో కూడా నరేంద్ర Modi గారు మాట్లాడుతూ, అక్షర్ చాలా చాలా కీలకమైన టైంలో వచ్చావు, టకటక వికెట్స్ పడగానే క్రీజులోకి వచ్చావు, వచ్చి బ్యాటింగ్ ఆర్డర్లో అంటే ముందుకొచ్చి చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చావు. అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ముందుగానే క్రీజులోకి వచ్చి అత్యద్భుతమైన స్కోర్ చేశావు, నీకు ఎలా అనిపించింది అక్షర్ పటేల్ అని చెప్పి Modi గారు అడిగారు. అక్షర్ పటేల్ చాలా సంతోషంగా సమాధానం ఇచ్చాడు. మామూలుగా అండి అక్షర్ పటేల్ 7వ స్థానంలో లేదా 8వ స్థానంలో దిగుతాడు, లేదు వర్స్ట్ కేసులో 6వ స్థానంలో దింపుతారు. 6, 7, 8 అంతే ఆ స్థానాలలో తప్ప ఆ పై స్థానాలలో ఎప్పుడు అక్షర్ పటేల్ దిగడు. కానీ ఫైనల్ మ్యాచ్లో థర్డ్ డౌన్లో దింపారండి. క్రీజ్లోకి వచ్చి ఒక 4, 4 సిక్సర్లు కొట్టి 47 అత్యంత కీలకమైన పరుగులు చేశాడు. విరాట్ కోహ్లీతో కలిసి అత్యద్భుతమైన భాగస్వామ్యాన్ని ఫైనల్ మ్యాచ్లో నమోదు చేశాడు అక్షర్ పటేల్. ఆ విషయాన్ని నేను గుర్తించాను అన్నట్టు నరేంద్ర Modi గారు మాట్లాడారు. అంటే క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా అవసరమైతే స్థానం మారి కూడా వచ్చి 47 కీలకమైన పరుగులు చేసి జట్టును ఆదుకున్నావు, మేం గుర్తించాము నీ నైపుణ్యాన్ని అని నరేంద్ర Modi గారు మాట్లాడినట్టు అయ్యేసరికి అక్షర్ పటేల్ చాలా సంతోషించాడు. అంతేకాకుండా అండి, బుమ్రాతో నరేంద్ర Modi గారు మాట్లాడుతూ దక్షిణాఫ్రికా 30 బాల్స్లో 30 రన్స్ కొట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో చాలా చాలా నల్లేరు నడకలాగా వాళ్ళ గెలుపు సాధ్యమవుతుంది అనుకొని టీమిండియా అభిమానులంతా దాదాపు ఆశలు వదిలేసుకున్నటువంటి ఆ పరిస్థితుల్లో, అంటే 6 రన్ రేట్తో చాలా ఈజీగా వాళ్ళు కొట్టగలిగే పరిస్థితుల్లో నువ్వు ఆ టైంలో బౌలింగ్ వేసావు కదా, తక్కువ రన్స్ ఇచ్చావు, అప్పుడు కూడా నీకు ఎలా అనిపించింది ఆ టైంలో, అసలు నీ మైండ్లో ఏం మెదిలింది ఆ టైంలో ఓవర్ వేసే ముందు అని నరేంద్ర Modi గారు ప్రశ్న వేశారు. బుమ్రా కూడా అండి చాలా చాలా సంతోషంతో సమాధానం ఇచ్చాడు. అంతేకాదండోయ్, బుమ్రా సతీమణి, బుమ్రా పిల్లవాడు వాళ్ళిద్దరు లోపలికి వచ్చారు. నరేంద్ర Modi గారు బుమ్రా కుటుంబంతో ఫోటోలు దిగడమే కాకుండా బుమ్రా చిన్న పిల్లవాడిని, ఆ కుమారుణ్ణి నరేంద్ర Modi గారు ఎత్తుకొని కాసేపు ముద్దాడడము, కాసేపు మాట్లాడడము, అదంతా కూడా అండి చాలా చాలా అద్భుతమైన క్షణాలు మనం స్పష్టంగా చూడొచ్చు. ఆ సమయాన్ని నరేంద్ర Modi గారు ఎలా టీమిండియా సభ్యులందరితో ఒక పెద్దన్నయ్యలాగా, ఒక పెద్ద మామయ్య అట్లా ఆ స్థాయిలో ఎలా గడిపి, ఇప్పుడు పెద్ద బాబాయి కానీ ఏదైనా సాధించి ఇంటికి వచ్చినప్పుడు ఆనందాన్ని పంచుకుంటూ ఇంటి పెద్ద వ్యక్తం చేస్తే ఎలా ఉంటుంది అన్నది నరేంద్ర Modi గారు చూపించారు. అలాగే సూర్యకుమార్ యాదవ్ పట్టినటువంటి ఆ క్యాచ్, దాని గురించి నరేంద్ర Modi గారు ప్రత్యేకంగా మాట్లాడారు. చాలా చాలా టఫ్ సిచ్యువేషన్లో నువ్వు పట్టినటువంటి ఆ క్యాచ్ అయ్యా మొత్తం ఒక్కసారిగా టెన్షన్ అంతా తీసేసినట్టు అయిపోయింది. ఆ 7 సెకండ్ల టైం నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉన్నాను. చాలాసార్లు నేను చూశాను నువ్వు పట్టినటువంటి ఆ క్యాచ్ వీడియో క్లిప్ని కూడా తర్వాత నేను చాలాసార్లు చూశాను. ఆ 7 సెకండ్స్ మొత్తం మ్యాచ్ని టర్న్ చేసి పడేసింది, టెన్షన్ అంతా ఎగిరిపోయింది, ఎక్స్ట్రాడినరీ క్యాచ్ పట్టావు అని చెప్పి సూర్యకుమార్ యాదవ్ను అప్రిషియేట్ చేశారు నరేంద్ర Modi గారు. బౌండరీ లైన్ దగ్గర క్యాచ్ పట్టాడు కదండి సూర్యకుమార్ యాదవ్, మిల్లర్ క్యాచ్, అద్భుతమైన క్యాచ్ పట్టాడు. అలాగే ప్రత్యేకంగా హార్దిక్ పాండ్యా గురించి మాట్లాడారు, హార్దిక్ పాండ్యా ఆట తీరు గురించి మాట్లాడారు. నరేంద్ర Modi గారు మాట్లాడుతూ సౌత్ ఆఫ్రికా 16 పరుగులు చేయాల్సినటువంటి సిచ్యువేషన్లో ఆ చిట్ట చివరి ఓవర్ చాలా ఒత్తిడిని తట్టుకున్నావు, ఎట్లా తట్టుకున్నావు అంత ఒత్తిడిని అని ప్రశ్నించారు. ఇక హార్దిక్ పాండ్యా కూడా తన సమాధానం ఏంటో తను చెప్పాడు. బట్ వాళ్ళ సమాధానాల కంటే కూడా అండి నరేంద్ర Modi గారు వాళ్ళను ప్రశ్నించడము, వాళ్ళతో సరదాగా మాట్లాడడము, అంటే ఒక రకంగా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు మాట్లాడుతుంటారు కదా, అంత ఒత్తిడి ఎలా తట్టుకున్నావు, అసలు ఏం అనిపించింది నీకు నీ మనసులో ఆ టైంలో? బంతి నీ చేతికి అప్పగించాడు రోహిత్ శర్మ, లాస్ట్ ఓవర్ వెయ్యాలి, అటు ఇటు ఏమన్నా అయ్యిందంటే నిన్ను బ్లేమ్ చేస్తారు అందరూ, కానీ ఎంత అద్భుతమైన బౌలింగ్ చేసావు, అసలు ఆ టైంలో ఏమనిపించింది, మైండ్లో ఏముంది, ఇవన్నీ నరేంద్ర Modi గారు ప్రశ్నించారండి. ఇక విరాట్ కోహ్లీతో ప్రత్యేకంగా మాట్లాడారు. ప్రతి ఒక్కరిని అండి నరేంద్ర Modi గారు పలకరించిన విధానము అతి అద్భుతంగా ఉంది. రిషబ్ పంత్ని కానీ, ప్రతి ఒక్కరిని, హర్షదీప్ని కానీ, ఇంకా విరాట్ కోహ్లీ చాలా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశాడు నరేంద్ర Modi తో. సార్, ప్రధానమంత్రితో కలిసి కూర్చొని ఇలా బ్రేక్ఫాస్ట్ చేసే అవకాశం రావడం అనేది మా జీవితం ధన్యమైపోయింది సార్. మీరు మమ్మల్ని పిలిచి అభినందించారు, మాకు చక్కటి విందు ఇచ్చారు, బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. అంతకంటే అద్భుతమైన విషయం ఏంటంటే అద్భుతమైన క్షణాలను మాతో గడిపారు సార్, మేము లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాము అని చెప్పి విరాట్ కోహ్లీ నరేంద్ర Modi గారికి సమాధానం ఇచ్చాడు. అంతేకాకుండా అండి, ఇక మిగిలిన వాళ్ళని కూడా ఒక్కొక్కరిని, హర్షదీప్ని అంటే కొత్తగా వచ్చినటువంటి వాళ్ళని, అలాగే రిషబ్ పంత్ అంతకుముందు పెద్ద యాక్సిడెంట్ని ఎదుర్కొన్నాడు, అది కూడా నరేంద్ర Modi గారు గుర్తు చేసి చాలా అద్భుతంగా ఇందులో రాణించావు, అద్భుతంగా కీపింగ్ చేసావు న్యూయార్క్ పిచ్ మీద, అంటే మిగతా వాళ్ళు ఇబ్బంది పడినటువంటి పిచ్లో కూడా నిలబడి నిలదొక్కుని చాలా అద్భుతంగా ఆడావు అని చెప్పి నరేంద్ర Modi రిషబ్ పంత్ను ప్రత్యేకంగా అభినందించడము మనం ఇక్కడ గమనించాలి. ఎస్ అండి, ఫస్ట్ మ్యాచెస్ ఆ న్యూయార్క్ పిచ్ అది దరిద్రమైన పిచ్ అని ఇప్పటికే చాలామంది తిట్లు తిట్టినటువంటి పరిస్థితి. But whatever it is, పెద్ద పెద్ద వికెట్స్ కూలిపోతున్నటువంటి టైములో రిషబ్ పంత్ నిలబడి ఆ న్యూయార్క్ పిచ్ల మీద ఎంత చక్కగా ఆడాడో మనం చూసాం. సో అవన్నీ కూడా నరేంద్ర Modi గారు గుర్తు చేసుకుంటూ టీమిండియాతో మేమందరం ఉన్నాము అన్న మెసేజ్ని ఇచ్చారు. ఇక రాహుల్ ద్రావిడ్ వాళ్ళ కోచ్, ఆయనను కూడా అండి ప్రత్యేకంగా నరేంద్ర Modi గారు అభినందిస్తూ చాలా చక్కగా తీర్చిదిద్దావు, ఓటమిని తట్టుకునే విధంగా టీంను తీర్చిదిద్దావయ్యా అని చెప్పి రాహుల్ ద్రావిడ్ను నరేంద్ర Modi గారు అప్రిషియేట్ చేశారు. అలాగే రాహుల్ ద్రావిడ్ను మిస్టర్ డిపెండబుల్ అని చెప్పి నరేంద్ర Modi గారు సంబోధించడము, నువ్వు ఆడినటువంటి ఆ షాట్స్ కానీ అవన్నీ మేము ఎలా మర్చిపోగలము, ఒక వాల్ లాగా నిలబడేవాడివి, ఇప్పుడు వీళ్ళందరికీ ఒత్తిడిని ఎలా తట్టుకోవాలో నేర్పించావు అని చెప్పి అప్రిషియేట్ చేశారు. ఇక రాహుల్ ద్రావిడ్ కూడా ప్రధానమంత్రి గారి ఈ అద్భుతమైనటువంటి గెస్చర్కి, అంటే పిలిచి విందు ఇవ్వడము, మాట్లాడడము, అందరితో సరదాగా గడపడం, ఆ గెస్చర్కి చాలా చాలా ఫిదా అయిపోయారు రాహుల్ ద్రావిడ్ గారు కూడా. ఇక అన్నట్టు రాహుల్ అంటుంటే ఆటోమేటిక్గా నోట్లోంచి రాహుల్ గాంధీ అని వస్తుంది, ఎందుకంటే గత 4-5 రోజుల నుంచి ఉతికారేస్తున్నాం కదండి రాహుల్ గాంధీని, లోక్సభలో పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు కదా అన్నట్టు. ఇప్పుడు రాహుల్ గాంధీ గురించి కూడా ఎందుకు చెప్తున్నానంటే, రోహిత్ శర్మ టీము ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంది, తన జట్టులో మనకు కనిపించనటువంటి వాళ్ళను కూడా గుర్తుపెట్టుకొని అప్రిషియేట్ చేసింది. ఒకరిద్దరు వ్యక్తుల గురించి మనం తర్వాత వీడియోస్లో మాట్లాడదాం. అదే రాహుల్ గాంధీ ఓడిపోయినా సరే ఎంత అహంకారాన్ని ప్రదర్శిస్తున్నాడో మనం చూసాం మొన్న లోక్సభలో అందరినీ ఎగేసి. గెలిచినా సరే రోహిత్ శర్మ టీము ఈ రాహుల్ ద్రావిడ్ ఆధ్వర్యంలో కోచ్గా నడిచినటువంటి టీం ఎంత హుందాగా ఉందో అది కూడా మనం చూస్తున్నాం. ఆ డిఫరెన్స్ అనేది మనకు క్లియర్ కట్గా అండి ఈ నెలనే మనకు అర్థమైపోయింది. చూసారా, ఓడిపోయినోడేమో అహంకారంతో బిహేవ్ చేస్తున్నాడు రాహుల్ గాంధీ, రెచ్చగొట్టి వదులుతున్నాడు స్పీకర్ మీదకి తన ఎంపీలను. గెలిచినటువంటి వీళ్ళు రోహిత్ శర్మ అండ్ టీం వీళ్ళందరేమో ఎంత ఆ హ్యూమిలిటీ కానీ ఎంత హుందాగా ఉన్నారు, ఎంత వినయంగా ఉన్నారు అనేది మీరు గమనించండి. సో ఆ డిఫరెన్స్ అనేది మనకు ఈ నెల ఎంత స్పష్టంగా కనిపించిందో చూడండి. ఇక మీరందరూ ఈ పాటికే చూసింటారండి, ముంబై వాంఖడే స్టేడియంలో జరిగినటువంటి కార్యక్రమంలో రోహిత్ అండ్ టీమ్ అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి అక్కడ మాట్లాడారు. జన సముద్రము బాంబేలో మనకు కనిపించింది. మెరైన్ డ్రైవ్ మీదుగా వీళ్ళందరూ ఊరేగుతూ అక్కడికి వచ్చారు. ఒక పెద్ద బస్సు ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి వీళ్ళందరినీ అంటే ఈ విశ్వ విజేతలను చాలా సంతోషంగా అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఇన్ఫ్యాక్ట్ ముంబై ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎయిర్పోర్ట్ సిబ్బంది వీళ్ళు వచ్చినటువంటి ఆ ఫ్లైట్కి స్పెషల్ వాటర్ సెల్యూట్ చేశారు. అది కూడా బాగా వైరల్ అయ్యింది. ఇంకక్కడి నుంచి అండి మన భారత మువ్వనెల జెండాను ప్రదర్శిస్తూ మొత్తం అభిమానులు కిక్కిరిసిపోయి రోడ్డంతా మెరైన్ డ్రైవ్ మొత్తం పోటెత్తిపోయినట్టుగా జనాలు ఫుల్గా అండి అక్కడి నుంచి వరుసగా వాంఖడే స్టేడియం వరకు బీసీసీఐ ఆధ్వర్యంలో షెడ్యూల్ ప్రకారము కరెక్ట్గా 5 గంటలకు స్టార్ట్ అవ్వాల్సిన రోడ్ షో వల్ల ఆలస్యమైపోయి ఇంకా లేట్ అయింది. బట్ స్టిల్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అభిమానులు రోహిత్ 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 అని చెప్పి అరవడము, కోహ్లీ కోహ్లీ హార్దిక్ హార్దిక్ అని చెప్పి పిలవడము, నినాదాలతో స్టేడియము దద్దరిల్లిపోవడము, ఇంకా స్టేడియం వచ్చే మధ్యలో కానీ స్టేడియంలోకి వచ్చాక కానీ రోహిత్ కోహ్లీ డ్యాన్స్ చేయడము, ఇవన్నీ కూడా అండి చాలా చాలా అద్భుతమైన క్షణాలను మన భారత జట్టులోని టీంకి అభిమానులు అందించారు. డెఫినెట్గా అండి అభిమానుల వైపు నుంచి ఈ స్థాయిలో వచ్చింది అని అంటే ఆ ఉప్పొంగే అభిమానము డెఫినెట్గా తర్వాతి మ్యాచెస్లో కూడా బాగా పర్ఫార్మెన్స్ ఇవ్వండి అన్న మెసేజ్ను భారతీయ క్రికెట్ అభిమానులు పంపించారు. నరేంద్ర Modi గారు కూడా ఏం మెసేజ్ ఇచ్చారంటే, అంతకుముందు ఓడిఐ వరల్డ్ కప్లో ఓడిపోయినప్పుడు Modi గారు ఏమి మొహం మార్చుకొని కూర్చోలేదు, ఏం తిట్టలేదు. ఆ టైంలో తిట్లు తిడదాము అని చెప్పి చాలామందికి అనిపిస్తుంది. ఆ టైంలో కూడా నరేంద్ర Modi గారు అక్కడికి వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళను ఓదార్చి, ఏం పర్వాలేదు, మీరు గెలిచినా ఓడిపోయినా సరే చాలా కష్టపడ్డారు, ఫైనల్ దాకా వచ్చారు, ఇంత కష్టపడ్డారు, ఈ రోజు మీది కాదు అంతే, పెద్దగా వర్రీ అవ్వకండి, మీరేదో ఓడిపోయినంత మాత్రాన మేమేం మిమ్మల్ని ద్వేషించము, దూరం పెట్టము, మేము గెలిచే టీమిండియాకు మాత్రమే అభిమానులం కాదు, టీమిండియా అభిమానులం మేము అని నరేంద్ర Modi గారు ఆ రోజు మాట్లాడారు. టీమిండియా అభిమానులం అంతే, మీరు గెలిచినా ఓడిపోయినా మీ అభిమానులమే మేము. ఒకవేళ మీరు ఎందుకు ఓడిపోయారు ఏంటనేది ఆ టెక్నికల్ అనాలిసిస్ అంత తర్వాత, బట్ మీరు చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు, ఫైనల్స్ దాకా వచ్చారు, ఏం వర్రీ కాకండి అని చెప్పి Modi గారు అక్కడ ఒక్కొక్కరిని పేరు పేరున పలకరించి Modi గారు మాట్లాడారు. అవి అన్ని ఆ క్షణాలు వీళ్ళందరికీ గుర్తున్నాయి. రోహిత్ శర్మ, కోహ్లీ వీళ్ళందరికీ గుర్తున్నాయి, బుమ్రా ఖాన్ అందరికీ. మళ్ళీ ఈరోజు గెలిచిన తర్వాత పిలిచి ఒక సంబరం చేయడము, వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడడం, ఇదంతా మనకు ఎంత ఆనందంగా కనిపిస్తుంది. అంతేకాక నరేంద్ర Modi గారు ఒలింపిక్స్కి ఎన్నికైనటువంటి క్రీడాకారులను కూడా పిలిచి చాలా చక్కగా వాళ్ళతో మాట్లాడారు నరేంద్ర Modi గారు. ఒక పెద్ద మామయ్య, ఒక పెద్ద బాబాయి లాగా, ఒక ఇంటి పెద్దలాగా నరేంద్ర Modi గారు క్రీడాకారులను, క్రీడలను ప్రోత్సహించే విధంగా Modi గారు మాట్లాడారు. అది విషయం. ధన్యవాదాలు.